తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం సంగల గ్రామం. ఈ గ్రామ పరిధిలో నూతనంగా నోబెల్ విద్యా సంస్థల మూడవ భవనమును ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ జెడ్పీ చైర్మన్ శ్రీమతి సరితా తిరుపతయ్య పాల్గొని పూజలు చేసి దీపం వెలిగించి నూతన మూడవ నోబెల్ విద్యా సంస్థల భవనమును ప్రారంభం చేయడం జరిగింది. ఈ భవనం నిర్మాణ ఏర్పాట్లు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలోనూ ప్రకృతి సోయగాలు ఆస్వాదించే విధంగా విశాలమైన ఆట స్థలంతో పాటు చిన్నారులకు ఆటలు ఆడే సామాగ్రి కల్పించి కలిగి మంచి అనుభవం కలిగిన అధ్యాపకులు బోధింపబడే విధానంలో ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి నృత్య ప్రదర్శన కార్యక్రమం విద్యార్థుల చేత జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల వ్యవస్థాపకులు కరస్పాండెంట్ శ్రీనివాస్ రెడ్డి, మండలి విద్యాధికారి శ్రీనివాస్ గౌడ్, ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి విజయలక్ష్మి, కార్యనిర్వహణాధికారి శ్రీమతి జయ శ్రీదేవి, మిగతా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సామాజిక సేవలో విశేష పాత్ర ద్వారా ఆమె ప్రజాదరణ పొందింది. అందరూ చప్పట్లతో సాదరంగా ఆమెకు స్వాగతం పలుకుదాం.
ఉపశాంతయే.
సర్వకార్యేషు సర్వదా.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि।